మోకాలు, నీ జాయింట్. నీ జాయింట్లో బోన్స్ అంటే కాలు ఎముక టిబియా, తొడ ఎముక ఫీమర్ రెండింటితో ఫామ్ అయ్యే మోకాలుకు గుజ్జు అన్నది ఈ లేయర్లో ఉంటుంది. అంటే ఎముకకు ఒక లేయర్గా ఫామ్ అయ్యేది, అది మెత్తగా మనల్ని నడిచే విధంగా, మోకాలు ఆడే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఒక ఏజ్ దాటిన తర్వాత కానీ, లేకపోతే అంటే 40-50 ఏళ్ళ తర్వాత కానీ, వేర్ అండ్ టియర్ వలన కానీ, లేకపోతే ట్రివియల్ ఇంజరీ, ఈ పొరలు దెబ్బలు తినటం వలన కానీ, లేకపోతే ఇంటర్నల్ డ్యామేజెస్ అవటం వలన కానీ, ఫ్రాక్చర్స్ అవటం వలన ఈ యొక్క గుజ్జు అన్నది, కార్టిలేజ్ అనేది డ్యామేజ్ అయ్యే, అరిగే ఆస్కారం ఉంటుంది, డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఈ గుజ్జు నాలుగు రకాలుగా మనము స్టేజెస్లో అరగడం చూస్తాం. ఒకటి స్టేజ్ 1 అంటే పొరలు 25% దెబ్బతినడం, స్టేజ్ 2 అంటే 50%, స్టేజ్ 3 అంటే 75%, స్టేజ్ 4 అంటే 100%. సో ఈ స్టేజెస్ ప్రకారం కాలుకు వాపు, నొప్పి, ఎర్రబడ్డం, వంకర్లు పోవడం, నడవలేని పరిస్థితి రావడం అలాంటివి ఉంటాయి. సో గుజ్జు అనేది కామన్గా మనకు it's a natural bone formation ద్వారా హై న్యూట్రిషన్, బ్యాలెన్స్డ్ డైట్ వలన కూడా మనకి ఈ గుజ్జు థిక్గా ఫామ్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ యాజ్ స్టేజ్గా ఇది డ్యామేజ్ అవ్వడానికి వేర్ అండ్ టియరే కాకుండా ఇంజురీస్ వలన కానీ డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఆర్ కొన్ని కీళ్ళవాతాల వలన కూడా డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో మనకు బోన్ స్ట్రెంగ్త్కు ఏదైతే న్యూట్రిషన్ అవసరమో అదే న్యూట్రిషన్ మనం కార్టిలేజ్కు అవసరం పడుతుంది, కొలాజిన్. సో యూజువల్గా మనం తీసుకునే ఆహారంలో ఎక్కువగా ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫ్యాట్ కంటెంట్స్ ఉంటాయి. దానిలో ప్రోటీన్తో మనకు ఎక్కువగా సంబంధం ఉంటుంది. తద్వారా ప్రోటీన్ ద్వారా కూడా మనకు ఈ యొక్క కార్టిలేజ్ సమృద్ధిగా పెరిగే ఆస్కారం ఉంటుంది. దీనికి తోడు మనం తీసుకునే నీరు, నీరుకు సంబంధించిన పదార్థాలు, అంతేకాకుండా మనము ఏవైతే green salads, green vegetables, fibre food కానీ, లేకపోతే గ్రీన్ సలాడ్స్, లేకపోతే elements magnesium, zinc, calcium, vitamin D3 లాంటి పదార్థాలతో కూడిన సమూహము ఈ ఎముకల యొక్క కణాలు ఫామ్ అవడానికి. సో ఇది నిరంతరం ప్రక్రియ. మనం తీసుకునే ఆహారంతో పాటు రోజు కనీసం 30 నిమిషాల నుంచి గంట సేపు ఎండలో సూర్యరశ్మి ద్వారా మన స్కిన్ విటమిన్ డిని ప్రొడ్యూస్ చేస్తుంది. అది మనకు సమృద్ధిగా ఉండాల్సిన అవసరం ఉంది. So ideally vitamin D, calcium, minerals, zinc, magnesium, phosphorus, అంతేకాకుండా ఎలక్ట్రోలైట్స్ కూడా సమృద్ధిగా మన రక్తంలో ఉండాల్సిన అవసరం ఉంది. వాటికి తోడు రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్, అంటే మోకాలకు సంబంధించిన క్వాడ్రిసెప్స్ ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, ఇలా మంచి ఎక్సర్సైజ్ చేసినప్పుడు వీటి యొక్క చుట్టూ ఉండే కండరాల ద్వారా సఫిషియంట్ మినరల్స్, ఆ న్యూట్రియంట్స్ జాయింట్లోకి సర్పాస్ అయ్యి వాటిని స్ట్రెంగ్తన్గా ఉంచుతుంది. తద్వారా మోకాలు గుజ్జు గట్టిగా ఉండే విధంగా జాగ్రత్తగా దాని యొక్క మెత్తదనం కానీ, దాని యొక్క ఏదైతే వేర్ అండ్ టియర్ కూడా తక్కువ ఆస్కారం ఉంటుంది. సో ఈ గుజ్జులో మనం కాండ్రైట్స్ అంటే వాటి యొక్క కాండ్రైట్ సెల్స్ అని ఉంటాయి. ఆ సెల్స్ని మనం సమృద్ధిగా ఉంచాలంటే ఆబ్వియస్గా మనకు ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా అవసరం ఉంటుంది. తద్వారా మనకు కణాల నిష్పత్తి, కణాల బలం కూడా ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. సమతుల్యంలో కార్బోహైడ్రేటు, ఫ్యాట్ కూడా తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ శాతం వాటర్లో వచ్చే మినరల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం తీసుకునే వాటర్ సమృద్ధిగా, సఫిషియెంట్గా, ఎలక్ట్రోలైట్స్ అంటే పొటాషియం, క్లోరైడ్ లాంటివి, మనకు సోడియం లాంటివి ఎలిమెంట్స్ కూడా సఫిషియెంట్గా ఉండే విధంగా మనం ఈ యొక్క గుజ్జుకు సంబంధించిన ప్రోటీన్ ఫుడ్లో, ఆ గుజ్జుకు సంబంధించిన న్యూట్రిషన్లో జాగ్రత్త పడాలి. సో ఆబ్వియస్గా మనం తీసుకునే వెజిటేబుల్స్, తీసుకునే నాన్ వెజ్ చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, వీటన్నిటిలో మనకు సమృద్ధిగా సఫిషియెంట్గా ప్రోటీన్ ఉంటుంది. తద్వారా కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది. ఫైబర్ ఫుడ్లో కూడా అంటే వెజిటేబుల్స్, గ్రీన్ సలాడ్స్, వాటి ద్వారా మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా మనకు కావాల్సిన మినరల్స్, విటమిన్స్ కూడా సఫిషియెంట్గా ఉంటాయి. కాబట్టి తద్వారా మనకు ఈ గుజ్జు ఎప్పుడూ బలంగా ఉండే ఆస్కారం కూడా ఉంటుంది.